ఇవాళ భారత్ పాకిస్తాన్ మధ్య కీలక చర్చలు జరగనున్నాయి. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఇరు దేశాల డీజీఎంఓలు హాట్ లైన్లో మాట్లాడుకోబోతున్నారు. కాల్పుల విరమణ అనంతర పరిస్థితులపై ఇరు దేశాలు చర్చించనున్నాయి. కాల్పుల విరమణ సరిహద్దుల్లో ఉద్రిక్త వాతావరణం తగ్గించడంపై చర్చించనున్నారు. సీజ్ ఫైర్ అమల్లోకి వచ్చిన మూడు గంటల్లోనే నిబంధనలు ఉల్లంఘించి కాల్పులకు పాల్పడింది పాకిస్తాన్. ఈ నిబంధనల ఉల్లంఘనలపై పాక్ను భారత్ ప్రశ్నించనుంది. సింధు జిల్లాలో ఉగ్రవాదుల అప్పగింత వంటి అంశాలు చర్చకొచ్చే అవకాశం ఉంది. కాల్పుల విరమణపై అవగాహనకు వచ్చిన పాక్ మళ్లీ రాత్రి డ్రోన్లతో దాడులకు పాల్పడిందని ఆర్మీ ప్రకటించింది. మరోసారి పాక్ దాడులు కొనసాగితే తీవ్రమైన ప్రతిచర్యలు ఉంటాయని భారత్ వార్నింగ్ ఇచ్చింది. భారత సార్వభౌమత్వానికి భంగం కలిగించే ఏ చర్యకైనా పాక్కు తగిన జవాబిస్తామని కేంద్రం ఇప్పటికే హెచ్చరించింది. పాకిస్తాన్ చేసిన డ్రోన్ల దాడులకు ప్రతీకారంగానే ఆ దేశ ఎయిర్ బేస్లను ధ్వంసం చేసినట్లు డీజీఎంఓ లెఫ్టినెంట్ జనరల్ రాజీవ్ ప్రకటించారు. మే ఏడు నుంచి పదవ తేదీల మధ్య ఎదురుకాల్పుల్లో ముప్పై ఐదు నుంచి నలభై మంది పాక్ సైనికులు హతమయ్యారని ఆ దేశ ఆర్మీ ప్రకటించిందన్నారు. ఉగ్రవాదాన్ని అంతం చేయడం తప్ప భారత్కు మరో మార్గం లేదని డీజీఎంఓ స్పష్టం చేశారు. ఉగ్రవాదం అంతానికే ఆపరేషన్ సింధూర్ చేపట్టామని డీజీఎంఓ రాజీవ్ తెలిపారు. భారత్ చేసిన మెరుపు దాడుల్లో దాదాపు వంద మంది టెర్రరిస్టులు హతమయ్యారని భారత్ ప్రకటించింది.